హలో ఫ్రెండ్స్ నమస్తే తెలంగాణ నిరుద్యోగుల గుడ్ న్యూస్ అధికారంలోకి వచ్చాక ఎన్నికల వెళ్ళి ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది ఇప్పటికీ ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచిత ప్రయాణానికి ఓకే చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత ఐదు గ్యారెంటీలు అమలుకు ముందడుగు వేసింది ప్రజాపాలన అభయస్థం పేరుతో ప్రజల నుంచి దరఖాస్తును స్వీకరించింది ఇప్పుడు తాజాగా తెలంగాణ ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం దృష్టి పెట్టింది అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ మెయిన్పేస్టోలో పేర్కొంది ఫిబ్రవరిలోనే ఉద్యోగుల నియామకాలు మొదలు పెడతామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు దీంతో ఉద్యోగ నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది విద్యార్థులు ఎదురుచూస్తున్న పరిస్థితి టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదంతో ఉద్యోగాల నియామకాలకు అడ్డంకులు తొలగిపోయాయి అతి త్వరలో టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్ సభ్యులను సర్కార్ నియమించనుంది చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ లేదా ఐపీఎస్ ఆఫీసును నియమించే అవకాశం ఉంది ఇటీవలే యూపీఎస్సీ చైర్మన్ సీఎం రేవంత్ కలిసిన విషయం తెలిసిందే పారదర్శకంగా బోర్డు ఉండేలా కసరత్తు చేపట్టారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉండేలా చర్యలు తీసుకోనున్నారు టీఎస్పిఎస్సి బోర్డులో చైర్మన్తో పాటు పది మంది సభ్యులు ఉండనున్నారు బోర్డులు ఉండాల్సిన నిపుణుల కోసం ప్రభుత్వం కసరత్తు మొదలెట్టింది సీఎం విదేశీ పర్యటన తర్వాత కొత్త బోర్డు ఏర్పాటు చేసే అవకాశం ఉంది పారదర్శకంగా పరీక్ష నిర్వహించడానికి ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది